మీకు కూడా గంగా పొద్దున్న నుంచి అలాంటి కూడా మీకు యాష్టకు వస్తుంది మోసి మోసి అవి.
ఆయన వంగి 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 ఇప్పుడు మూడు నెలల బియ్యం, ఒక నెల అయితే, ఒక నెల బియ్యం అయితే నీకు తొమ్మిది అయినా ఏం కాదు.
ఆ, మన ఆయన మనము ఆయన ఆ, ఏం కాదు. ఈ మూడు నెలలు
ఆల్రెడీ చెప్పిరా గాంధీనగర్లో లొల్లైంది.
ఎంత టయానికి ఏమంటారు? ఏమి లేదో ఏమో నాయన.
రండి రండి ఇంకా రండి.
ఇంతసేపు
పేపర్ కింద పొద్దుగాల అందరి
మూడున్నరకు వచ్చినాం ఈ నుంచి.
ఆ, మూడున్నర నుంచి ఎన్ని గంటలు?
మూడున్నరకు వచ్చి ఇప్పుడు ఎంత అవుతుంది? తొమ్మిదిన్నర అవుతుంది, పది అవుతుంది టైం.
ఆ.
పది గంటల దాకా ఏ పెట్టించుకొని బియ్యం ఎక్కడ ముంచుకొని పోతే అదే ఐదు గంటలకు వచ్చినప్పుడే లైన్ నిలబడ్డప్పుడు ఇంత టయానికి ఇస్తాం, ఇంత టయానికి ఇవ్వమని చెప్తే అయ్యే పోవు కదా, ఇంతసేపు నిలబడకపోతుంది ముసలలో.
బియ్యం గెలిచిన వాడు వాడు బియ్యం ఎక్కడ వస్తాయి, వాడు మస్తు చెప్తాడు తోలి.
ఓట్లే కొంటలేడు, ఇంకా బియ్యం ఆడేస్తాడు.
ఆ, వాడి గురించి తెలియదా ఇది?
అవు కదా,
వాడు ఒడ్లు మొత్తం నా వర్షాలు నానిపోతున్నాయి. వాడు ఒడ్లు వాడు వాడు బియ్యం టెంకలు వస్తాయి.
వర్షాలే మొత్తం అయిపోతున్నాయి.
ఈ దగ్గరికి వస్తాయి ఈ డీలర్ వాడు.
అందరికి నమస్కారం. నేను DAYANAND MUDHIRAJ, wanaparthy నియోజకవర్గ contested స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. వనపర్తి పట్టణంలో నూతన ఆ, రేషన్ కార్డు లబ్ధిదారులకు కూడా ఈరోజు ఆ, బియ్యం కోటని కేటాయించడం జరిగింది. అందులో భాగంగా వనపర్తిలో పూర్తి స్థాయి రేషన్ షాపులను తెరవాల్సి ఉండగా కొద్ది షాపులను మాత్రమే తెరిచి ఈరోజు ప్రజలను ఇబ్బంది చేసినటువంటి ఆ, వారిపై రేషన్ డీలర్ల పైన అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది. అలాగే నిమ్మకు ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఈరోజు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉండ ఉండ ఉండి ఆఫీసులో పోంటి ఉన్నారు. ఈరోజు ప్రజలు ఈరోజు రేషన్ షాప్ల ముందర ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు తొ- తొమ్మిది సమయం తొమ్మిది అవుతుంది, తొమ్మిదిన్నర కావస్తుంది. కానీ ము- ము- ఉదయం ఉదయం మూడున్నర నుంచి ఇక్కడ వెయిట్ చేసిన వారు కూడా బియ్యం అందట్లేదు. పలానా కొన్ని చోట్ల ఆ, ఉద్రిక్త వాతావరణాలు కూడా నెలకొన్నట్లు మా దృష్టికి వస్తుంది. అధికారులు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు తె- తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎంతో ప్ర- రేషన్ బియ్యానికి ఇస్తున్నామని చె- చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తున్నారు. కానీ ఈరోజు ప్ర- క్షేత్రస్థాయిలో స్టాల్కి పర్యవేక్షణ అనేది కరువైనది మేము తెలియజేస్తున్నాము. రేషన్ డీలర్ రేషన్ ప్రతి ఒక్క రేషన్ షాప్ తెరిచే విధంగా అధికారి చర్యలు తీసుకోవాలి. ఆ, రేషన్ డీలర్లు సమయపాలన పాటించాలని మేము కోరడం జరుగుతుంది. అలాగే ఆ, ప్ర- ప్రజలకు కూడా ఈరోజు ని- ఈరోజు నిలబడడానికి వృద్ధులు, మహిళలు చాలా వరకు ఇక్కడ ఉన్న- ఉన్- ఉన్- వస్తున్నారు. వాళ్ళు త్రాగడానికి నీళ్ళు కూడా కనీస వసతులు లేవు. వాళ్ళు గంటలు గంటలు ఇక్కడ వేచించి ఈ రోజు నిలబడి ఉంటున్నారు. కానీ ఇప్పుడు సమయం తొమ్మిదిన్నర కాదు, నేను ఉన్నా ఇక్కడ స్పా- నేను ఫీల్డ్ మీద ఆన్ the field ప్రజల సమస్యలు నేను చూస్తున్నా. ఈరోజు మూడున్నర మూడున్నర నుంచి ఇక్కడ నిలబడ్డారు. అదే సేమ్ టైం పది పది అవుతున్నప్పుడు కూడా ఇక్కడ కూడా నేను కూడా ఉన్నాను. ఆ- నేనే సాక్ష్యం ఇక్కడ. కానీ అధికారులు ఇంతవరకు ఎవరు కూడా రెస్పాండ్ కావడం లేదు. దీనిపైన జిల్లా కలెక్టర్ గారు తక్షణమే.